ఈరోజు వార్త చూసినట్లయితే SC నియోజకవర్గాలపై చిన్న చూపు అనే వార్త ప్రచురింపబడింది. సో అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం జొన్నలగడ్డ పద్మావతి SC నియోజకవర్గాలపై చిన్న చూపు చూస్తా ఉంది ప్రభుత్వం అని చెప్పి విమర్శించింది. సో SC నియోజకవర్గాలలో ఒకసారి కేటాయించబడినటువంటి ఎమ్మెల్యే టికెట్ రెండవ మారు కేటాయించడం లేదని ఆవేదన ఎస్సీలలో SC నియోజకవర్గాలలో వ్యక్తమవుతోంది. సో ప్రస్తుతము కోడుమూరు నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఎమ్మెల్యే జరదొడ్డి సుధాకర్ బాబు. సో ఏది ఏమైతేనేమింది, నాకే టికెట్ వస్తుందనే ధీమాతలో ఉన్నారు. సో ఇస్తే ఓకే, ఇవ్వకపోతే ఏంటి పరిస్థితి? వైఎస్ఆర్ అంటే ఏ పార్టీ అయినా కానీ ఇప్పుడున్న ప్రస్తుతం కాదు, ఇంతకుముందు బ్యాక్ కూడా పోయిన సంవత్సరాల్లో కూడా ఓసారి ఎమ్మెల్యే టికెట్ చూసినట్లయితే ఎమ్మెల్యే ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే శిఖామణి తర్వాత రెండవ మారు ఎమ్మెల్యే అభ్యర్థిగా కేటాయించిన దాఖలాలు ఇప్పటి వరకు లేవు. సో మణిగాంధీ చూసుకున్నట్లయితే అంతే, మురళీకృష్ణ గారు చూసుకున్నట్లయితే మణిగాంధీకి రెండవ మారు కూడా ఎమ్మెల్యే టికెట్ రాలేదు. అదేవిధంగా మురళీకృష్ణ గారికి కూడా రెండవ మారు ఎమ్మెల్యే టికెట్ రాలేదు. సో ప్రస్తుతము ఉన్నటువంటి జరదొడ్డి సుధాకర్ బాబుకు కూడా రెండవ మారు వస్తుందా లేదా అంటే అనుమానమే. సో తన వెర్షన్ వేరే ఉంది, తన వెర్షన్ ఎలాగైనా నాకే వస్తుందనే వెర్షన్. సో ఏది ఏమైతేనేముంది, ఇరవై ఇరవై నాలుగులో ఆయనకు టికెట్ వస్తుందా లేదా? సో ఈ దీనికంతటికీ కారణం ఏంటి? రెండవ మారు ఎందుకు SC నియోజకవర్గాలలో కేటాయించడం లేదు ఉన్న అభ్యర్థులను? సో అదేవిధంగా చూసుకున్నట్టే నంది నందికొట్కూరు నియోజకవర్గంలో ఈ రోజు ప్రచురింపబడినటువంటి వార్త. సో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఆర్థర్కు మరొక రెండవ మారు ఎమ్మెల్యే టికెట్ రాకుండా చేయడం కోసం పావులు కలుపునట్లు కడుపుతున్నట్లు విజయవాడలో తిష్ట వేశారని చెప్పి వార్త. సో ఇవన్నీ చూసినట్లయితే ఎందుకు SC నియోజకవర్గాలపై ఆధిపత్యం, ఈ ఆధిపత్యం ఎందుకు, సో ఎందుకు రెండవ మారు రానివ్వడం లేదు? సో సో చూడాల్సిన ఎస్సీ చూడాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఈ యొక్క ఈ SC నియోజకవర్గాలైనా కూడా అన్ని కులాలు, అన్ని మతాలు అన్ని కూడా మిళితమై ఉంటాయి. సో ఎందుకు రెండవ మారు మమ్మల్ని ఎన్నుకో ఎన్నుకోవడం లేదు, అభ్యర్థిగా కేటాయించడం లేదని చెప్పి ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి. రాష్ట్రంలో ఇరవై తొమ్మిది నియోజకవర్గాలు SC నియోజకవర్గాలు ఉండగా ఎందుకు వీటిపైన ఆధిపత్యం ధోరణి చెలాయిస్తా ఉన్నారు? ఒకవేళ అక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందినట్లయితే అక్కడ కంపల్సరిగా ఇన్ఛార్జీలను వేస్తా ఉన్నారు. సో ఇవన్నీ కూడా చూడాల్సిన పరిస్థితి, సమాజం కూడా ఆలోచిస్తా ఉంది ఏం జరుగుతుందని. సో ఈసారి ఎలా నిర్ణయించబోతున్నారో చూడాల్సిన పరిస్థితి ఉంది. ఆయా నియోజకవర్గాలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఎలాంటి ఆలోచనలతో ఉన్నారు? అభ్యర్థులు ఒకసారి గెలిచిన తర్వాత రెండవ మారు గెల గెలవర గెలవరా గెల గెలుస్తారా అన్న ఆలోచనలు కూడా లేకుండా మొత్తానికి తప్పించాలా, కొత్త వాళ్ళని తీసుకోవాలనే ధోరణి ఉండడం పట్లనే ప్రస్తుతము సింగనమల ఎమ్మెల్యే అయిన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినటువంటి సో జొన్నలగడ్డ పద్మావతి ప్రస్తుత ఎమ్మెల్యే తన ఆవేదన కూడా వ్యక్తం చేసింది. అదేవిధంగా బైరెడ్డి రాజశేఖర్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా ఆర్థర్ను తీసివేయాలని తన డిమాండ్ తెలిపారు. సో ఇవన్నీ ఎందుకు ఎందుకు ప్రస్తుతం ఉన్నటువంటి ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నటువంటి వారినే మార్చడం అని చెప్పి ఆ ఎమ్మెల్యేలు ఆక్రోశాన్ని వ్యక్తపరుస్తున్నారు. సో మున్ముందు ఏం జరగబోతుందో చూడాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. Thank you thank you very much. మీ ఈ యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you thank you very much.